Audio Jungle.
ఈరోజు మన పార్టీలో నుంచే వైస్ చైర్మన్ అయి మన టిఆర్ బీఆర్ఎస్ పార్టీ నుంచే ఎన్నో లాభాలు పొందిండు. ఫస్ట్ నిన్ను ఒకటే అడిగేది, నువ్వు కరెక్ట్ నిజమైన కాంగ్రెస్ కార్యకర్త అయితే సుధాకర్ గౌడ్ గారు ఫస్ట్ మీరు వైస్ చైర్మన్ దానికి మీరు రాజీనామా పెట్టండి. పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ మీరు కరెక్ట్ కాంగ్రెస్ కార్యకర్త, నువ్వు కరెక్ట్ ప్రసాద్ మనిషి అయితే, ప్రసాద్ మనిషి కాంగ్రెస్ కార్యకర్త కాకపోతే నువ్వు పెట్టవు ఎప్పుడే. కానీ నువ్వు ఏ పార్టీలో నీకు ఆరు నెలల ముందు వచ్చిన ఒక వైస్ చైర్మన్ ఇచ్చి గౌరవించింది. ఈరోజు ఆ రోజు మూడు మండలాల్లో నువ్వే కళ్ళు దంద చేసినావు. ఈరోజు కాంగ్రెస్లకు కాంగ్రెస్లో నీకు ఈరోజు ఒక్క విలేజ్ లేదు. ఆ రోజు ముప్పై విలేజ్లు చేసావు, మోహన్పేట పెద్దది చేసావు, మర్పల్లి మండలంలో చేసావు, బంటారా మండలంలో నువ్వు స్థానికంగా ఉన్నావని చెప్పి నీకు మొత్తం నీకే ఒప్పచెప్పిండు సార్ కూడా. ఏ ఒక్క రోజు కూడా నీ మీద సుధాకర్ గౌడ్ చేస్తున్నాడు, వేరేళ్ళు మోహన్పేట వాళ్ళు అడిగినా కూడా మన పార్టీ మనిషే సుధాకర్ గౌడ్కి ఇచ్చే తప్పించే లేదు. మర్పల్లి వాళ్ళు అడిగినా కూడా మేము స్థానికులం ఉన్నామంటే కూడా సరే అప్పటి నుంచి చేస్తున్నాం, ఇప్పుడు తీసేయొద్దు అని చెప్పి ఆనంద్ సార్ నీకు ఎంతో గౌరవం ఇచ్చి బిజినెస్ లోప బిజినెస్ నువ్వు చేసుకో అని కూడా చెప్పి ఆర్థికంగా కూడా నిన్ను ఉండటానికి కూడా ఇచ్చేసి బిజినెస్ లోప చెప్పి ఒక వైస్ చైర్మన్ ఇచ్చినా కూడా నిన్న నీవు ఆ విధంగా ఆనంద్ సార్ మాట్లాడనికే నీకు మనసులో ఒప్పింది. ఆనంద్ సార్ గౌడలు అంటే మన బంటారా మండలు వికారాబాద్ కాన్స్టిట్యున్సీ కూడా అనలేదు. మొన్న ఇదే నవపేట మండల మీటింగ్ అయితే మాకు చాలా సతాయిస్తున్నారు సార్ మమ్మల్ని గౌలో నీ కాంట్రాక్టులు అని సార్ దగ్గరికి పోతే సబితా ఇంద్రారెడ్డి మేడం కూడా ఉన్నది అక్కడ. సార్ దగ్గరికి పోతే సార్ దగ్గర సార్ చెప్పిండు, ఎవరు కూడా బయటి కాంట్రాక్ట్ అని వద్దండి, మేము కూడా అప్పుడు వచ్చినా కూడా ఎవరోళ్ళకి అక్కడనే ఉండమని చెప్పినాము. ఈ రోజు కూడా ఏ మండలంలో ఏ విలేజ్ వాళ్ళు వాళ్ళు గౌడ్లే మీరే తయారు చేసుకోండి అని చెప్పిండు. నువ్వేమంటున్నావు అప్పుడు ఎక్కడికి వెళ్ళో సిరిసిల్ల బాలరాజ్ గౌడ్ని తెచ్చిపెట్టిన అని అన్నావు. నువ్వు ఎంత ఇచ్చినావు చెప్పు? బాలరాజ్ గౌడ్కి ఇచ్చినావా లేక ఆనంద్ సార్కి ఇచ్చినావా, ఇంకే లీడర్ కన్నా లేక లోకల్ ఉన్న లీడర్లకు డబ్బులు ఇచ్చినావా? నువ్వు నువ్వు ఏ విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కమిషన్లు నడిచినాయి కాంగ్రెస్లో. ఈరోజు నీవు కాంగ్రెస్లో నీకు ఈరోజు బంటారం లేదు, మర్పల్లిలో లేదు, మోహన్పేటలో లేదు, బట్టలు ఇచ్చి కూర్చోబెట్టిండ్రు నిన్ను నడి బజార్రా. అది తెలుసుకో ఫస్ట్, నువ్వు తెలుసుకొని అనుచిత వ్యాఖ్యలు చేయి. నువ్వు నీకు టీఆర్ఎస్ పార్టీ ఏదైనా నీకు అన్యాయం చేసిందా చెప్పు నువ్వు. సరే, నీ విషయం కాదు, ఆనంద్ సార్ గారు వేరే ఇంకెవరితోనన్నా డబ్బులు తీసుకున్నాడా చెప్పు నువ్వు. నాకు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ ఇచ్చిండు, ఎటువంటిది ఇది లేదు. నీకు కూడా ఎన్ని విధాలు వచ్చినా కూడా చెప్పిండు, ఏ ఆయన దగ్గర కోడు మన పార్టీ ఉండనులే అని చెప్పిండు. నువ్వు స్థానికంగా నువ్వు బంటారంగా కాదు, తొర్మండి కాకుండా కూడా నీకు బంటారం మండలి నీకు ఒకటి ఇక్కడ అందరు ఎంబడి ఉండి వెన్నుదండుగా ఉంది, నేను గెలిపించి ఒక చేసినా కూడా నువ్వు ఈరోజు అట్లా అంటున్నావంటే అది నీ విజ్ఞాతకే వదిలిపెడుతున్నాం. మేము చెప్పేది ఒకటే ఒకటి, నువ్వు కరెక్ట్ ఒకటే పార్టీలు ఉన్నావు కదా ఈరోజు కాంగ్రెస్, దయచేసి నువ్వు ఎట్టి పరిస్థితిలో నువ్వు వైస్ చైర్మన్ రాజీనామా పెట్టు చాలు మాకు అంతే. నువ్వు కరెక్ట్ కాంగ్రెస్ కార్యకర్త ప్రసాద్ మనుషులు, ఎవరో చెప్పినట్ల అనుచిత వ్యాఖ్యలు చేయొద్దు దయచేసి. ఇప్పటికైనా తెలుసుకో. చెప్పిన దానికి వెంటనే అదే ప్రెస్ మీట్ పెట్టి నా తప్పైందాన్ని నువ్వు కంపల్సరీ నువ్వు తప్పైందని ఒప్పుకునే వరకు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో బంటారం మండలం కాదు, ఇంకా నువ్వు ఎప్పుడు కూడా నువ్వు దండలు చేసేటట్లనే చేయని అట్లనే మేము చూసుకుంటాం. కానీ ఈరోజు గౌడ కులస్తులను నువ్వు ఒక్కడవే ఈరోజు ఇంతమందిని నువ్వు బ్లేమ్ చేసి అందరినీ బ్లేమ్ చేస్తున్నావు. సరే, నువ్వు గౌ గౌడ కులస్తులకు నువ్వు సపోర్ట్ ఉన్నావు కదా, తీసుకోమాల. మర్పల్లి, మోహన్పేట్, బంటారం ఈరోజు ఎవరు చేస్తున్నారు? గౌడలు చేస్తున్నారా, బీసీలు చేస్తున్నారా? మీ గౌడ కులస్తులు చేస్తున్నారా? చూపి నాకు. అందరి కాంట్రాక్ట్ల లైసెన్స్ తీసుకొని ఎవరు చేస్తున్నారు? నిన్నే పక్కకు దొబ్బి ఇంకోరికి ఇచ్చి చేపిస్తున్నాడు, నీకు తెలియదా? ఎలా మాట్లాడతావు నువ్వు? అన్యాయం జరిగిందని చెప్పాలి. ఇంకా నువ్వు టీఆర్ఎస్ అన్యాయం జరిగిందని ఎట్లా చెప్తావు నువ్వు? చూపి మళ్ళా నువ్వు టీఆర్ఎస్ అన్యాయం జరిగిందని నువ్వు ఒక్కరిని చూపి. ఈ పబ్బం కడుకునే మాటలు వద్దు. మళ్ళీ సార్ ఇటువంటి ఆనంద్ సార్ పైన వాక్యాలు, అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి తగిన గుణపాఠం ఉంటుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.